Hello friends, welcome to Betting Brain Telugu. Friends, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే బెట్టింగ్కి యువత ఎలా బానిస అయిపోతున్నారు అని చెప్పి ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. అంటే మనం అనుకుంటాము యువతే బానిస అయిపోతున్నారు అనుకుంటాం, కానీ యాభై అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ ఈ బెట్టింగ్ ఆడితేనే బానిస అయిపోయి లాక్కులు పీక్కోగా ఉంటున్నారు. అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు యువతే కదా ఎక్కువ ఆడుతున్నారు ఈ బెట్టింగ్లు అని అనుకోవచ్చు. ఇప్పుడు ఈ యాభై నలభై సంవత్సరాలు ఆడేవాళ్ళు కూడా ఆ టీనేజ్ వయసులో ఆడినోళ్ళే వాళ్ళు మానలేక దీనికి ఎడిషన్ అయిపోయి ఇప్పటికీ ఈ ఊపులో ఇలాగే కొట్టుమిట్ట ఆడుతున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, తమ్ముళ్ళు మీరందరూ కూడా బెట్టింగ్ మొదలెడతాం అన్నది బిగించేశారంటే అది ఆపడం అన్నది హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ అవ్వదు. ఆ టెన్ పర్సెంటే మీ ఓన్గా మీ మనసాక్షిగా మీకు మీరు అనుకొని మానితే మానగలుగుతారు తప్ప, లేదంటే నైంటీ పర్సెంట్ దీనికి మీ జీవితాంతం బానిస అయిపోయి ఉంటారు తమ్ముళ్ళు. అయితే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు ఇంత ఇప్పుడు ఇంతలా బానిస అయిపోవడానికి ఈ కా ఇప్పుడైతే ఇంకా చాలా బానిస చాలా ఎక్కువ ఎడిషన్ అయిపోయారు. ఇంతకుముందు అయితే కొంచెం తగ్గి ఉండేది, ఎందుకంటే ఈ సైట్లు ఉండేవి కాదు, ఈ బెట్టింగ్ సైట్లు ఉండేవి కాదు. ఈ బెట్టింగ్ సైట్లు లేనప్పుడు అప్పట్లో ఏం జరిగేదంటే, ఒక బుకే క్రికెట్ బుకే ఉండేవాడు, ఆడికి ఐదు వేలు పదివేలు కడతాం. ఆ టైం మ్యాచ్ టైంకి ఫోన్ చేసి మ్యాచ్ రేటు ఎలా ఉంది ఎలాగని కానీ దాని ఏదో ఒక మ్యాచ్ మీద అలా వేసేసి ఉండేవారు. అది ఏ టైంకి జరిగితే ఆ టైంకి చూసుకుంటా కూర్చునేవారు. అయితే అలా అక్కడితో అయిపోయేది. అయితే ఇప్పుడు ఈ సైట్లు వచ్చిన తర్వాత ఏమైందంటే, సెల్ మొబైల్ తెలిసిన తెలియనిక మొబైల్ చేతిలో ఉంటుంది. ఏ మ్యాచ్లో ప్రతి అప్పట్లో అంటే ఏదో ఒక మ్యాచ్ జరిగేది, ఆ మ్యాచ్ చేసేవారు, ఆ మ్యాచ్ మీద పెట్టేసేవారు, పోతే వస్తే ఆ రోజుతో అయిపోయేది. ఇప్పుడు ఏంటంటే సెల్ చేతిలో ఉంటుంది, సైట్ ఉంటుంది, అందులో ఇష్టం వచ్చిన బొచ్చు మ్యాచ్లు ఉంటున్నాయి. ఆఖరికి ఆడవాళ్ళ మ్యాచ్లు, కాళ్ళు చేతులు లేని వాళ్ళ మ్యాచ్లు కూడా జరిగిపోతున్నాయి. వాటికి కూడా బెట్టింగ్లు ఆడేస్తున్నారు. అలాంటప్పుడు ఎలాగ ఎలాగా విన్ అవుతాము, ఎందుకు ఇంతలా ఎడిషన్ అయిపోతున్నారు అయిపోయారు అని చెప్పడమే ఇప్పుడు నేను చెప్పే టాపిక్. అయితే తమ్ముళ్ళు ఏంటంటే మ్యాటరు, పోలే ఏదో ఒక ఎడిషన్ అయిపోయారు, మానలేకపోతున్నారు, మ్యాచ్ క్రికెట్ మ్యాచ్ బెట్ ఆడదాను డిపాజిట్ చేసుకుంటున్నారు. ఈ డిపాజిట్ చేసుకుని ఆ మ్యాచ్ టైం వరకు ఆగలేకపోతున్నారు. ఏం చేస్తున్నారంటే ఈ లోపల ఆ సై ఆ క్యాష్ ఈ సైట్లు వచ్చిన తర్వాత ఈ క్యా క్యాష్ అని ఏంటి డ్రాగన్ టైగర్లని, క్రేజీ టైంలని అనేక రకాల ఆన్లైన్ సైట్లు, గేమ్లు, ఆన్లైన్ గేమ్లు, ఆ గేములు మొదలెడుతున్నారు తమ్ముళ్ళు. ఈ లోపల ఏంటంటే అవి అవి ఇదే ఫ్రాడ్ అంటే అది అంతకన్నా ఫ్రాడ్మైన గేమ్లు అనమాట. వాటిల్లో వేలు వేలు లక్షల లక్షలు పోగొట్టేసుకుంటున్నారు. అలా ఎంత ఎలా పోగొట్టుకుంటున్నారంటే ఇంకా చెప్పక్కర్లేదనమాట. ప్రాణాల మీద కూడా తెచ్చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు నేను ఏంటంటే అంతకుముందు అలా ఉండేది, ఇప్పుడు ఇలా ఉంది అని ఆన్లైన్ సైట్లలో ఆడకూడదు, బయట ఆడుకోవచ్చేమో అయితే సంపాదిస్తామో అన్న మాట గురించి కాదు. ఆఖరికి ఏదైనా సరే మనం మిగిలేది మనకి జీరోయే మిగులుతుంది. కానీ ఏంటంటే ఈ సైట్లు ఆన్లైన్ సైట్లు వచ్చిన తర్వాత ఈ ఆన్లైన్ గేముల్లో మరీ బీభత్సంగా పోగొట్టేసుకుంటున్నారన్నమాట. ఎలాగంటే ఇలా అది అంటే ఏంటంటే అంతకుముందు బాగా సైట్లు రాకముందు సైట్లు లేనప్పుడు ఏంటంటే కట్టుకోవడం, ఆ మ్యాచ్కి ఆడటం, ఒకవేళ పోతే కనుక మళ్ళీ ఆ రోజు మ్యాచ్లు ఉండేవి కాదు, చేసేవారు కాదనమాట. బుక్ బుక్ వెళ్ళన్న వాళ్ళు మళ్ళీ రేపు ఏ మ్యాచ్ ఉంటే ఆ మ్యాచ్లు చేసేవారు. ఇప్పుడు ఇది ఏంటంటే ఒకవేళ ఆ రోజు మ్యాచ్లు లేవనుకో, ఒక మ్యాచ్ పోగొట్టేసుకుంటున్నారు. ఒకవేళ డబ్బులు మ్యాచ్లు లేవు, ఇంకా ఈ రోజు మ్యాచ్ల్లో ఈ రోజు ఒక మ్యాచ్ జరిగింది, మ్యాచ్లో పోగొట్టేసుకుంటున్నారు. అప్పుడు ఏం చేస్తున్నారు, ఇంకో మ్యాచ్ లేదు, ఏం చేస్తున్నారు, వెంటనే డిపాజిట్ చేసుకుని ఈ క్యాష్ లోకి వెళ్ళిపోతున్నారు. ఇందులోకి వెళ్ళిపోయి మొత్తం మొత్తం సర్వనాశనం చేసేసుకుంటున్నారు అనమాట. అదనమాట. అది ఇప్పుడు నేను చెప్పేది అంటే అర్థమవుతుంది కదా. ఇదంతా కూడా ఈ బెట్టింగ్ బానిస అయిపోయి ఇప్పుడు ఆడుతున్న వాళ్ళ సిచ్యువేషన్ అనమాట ఇది. ఇటువంటి మరి ఇటువంటి దాంట్లో బయటికి ఎలా రావాలని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఇప్పటికే ఎంత ఎక్కువైపోయినట్టుంది వీడియో. నేను చెప్పేదంతా కూడా కరెక్ట్గా చెప్తున్నాను. అర్థం చేసుకునే వాళ్ళు, ఈ బెట్టింగ్లో ఉండి బానిస అయిపోయిన వాళ్ళకి అర్థం చేసుకునే వాళ్ళకి కరెక్ట్గా అర్థమవుతుంది. జాగ్రత్తగా అర్థం చేసుకుని తమ్ముళ్ళు. ఇంకా ముందు ముందు కూడా ఈ వీడియో పెద్ద అయిపోయింది, అందు గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవి మీరు ఎలాగా ఈ దీని నుంచి బయటికి రావాలి, లేదా బయటికి రాలేకపోతూ ఉంటే కనుక ఎలా దీనిలోని మనం కనీసం ఎంతో కొంత అన్నా ఎంతో కొంత అసలు చేయటం అన్నది జీరో, కానీ ఆ జీరో నుంచి అన్న పక్కన ఒక అంకి పెట్టుకుని ఏదో ఒకటి చేయాలన్నా ఎలాగన్నా మేము ఇంకా దీని నుంచి బయటికి రాలేకపోతున్నాం అని అంటే నేను ముందు ముందు వీడియోలో నేను చెప్తాను మీకు. ఒకవేళ మీకు ఇవి మీరు ఒకవేళ బెట్టింగ్ ఆడినోళ్ళు ఆడినోళ్ళు అయితే కనుక ఓకే, చాలా మంచిది. ఒకవేళ ఆడి బానిస అయిపోయిన వాళ్ళు అయితే కనుక ఈ వీడియో చూస్తున్న వాళ్ళు బానిస అయిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి కనీసం ఈ వీడియో చూసన్నా నేను చేసే ముందు ముందు వీడియోల్లో చూసి వాళ్ళు ఒక్కరు మారినా సరే నాకు చాలా ఎంతో సంతోషం తమ్ముళ్ళు. నాకు ఈ పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ పదిహేను ఎక్స్ పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మీతో చెప్పి షేర్ చేసి దీని నుంచి ఎలా బయటికి రావాలి, రాలేకపోతే గనక ఎలా గెయిన్ చేయాలి కనీసం ఒకటి మళ్ళీ చెప్తున్నాను, నేను మట్టికి ఆడమని మట్టికి ఎంకరేజ్ చేయట్లేదు. నేను మట్టికి ఇప్పటికిప్పుడు మా ఇప్పుడు ఆ వరకు ఈ వీడియో చూసి వాళ్ళు ఆడుతూ ఆడిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి ఛానల్ని, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవద్దు. ఒకవేళ ఈ వీడియో ఆడుతున్న వాళ్ళు బెట్టింగ్ బానిస అయిపోయి ఆడుతున్న వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే కనుక కనుక నెక్స్ట్ వీడియో కూడా చూడండి. మీకు ఎలా బయటికి రావాలి, ఎలా ఏం చేయాలి అన్నది నేను చిన్న సలహా చెప్తాను అంతే. జీవితాంతం మట్టికి మీరు ఇందులో ఉండి సంపాదించడం అన్నది అసం.
సరే తమ్ముళ్ళు, ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. బెట్టింగ్ బానిస అయిపోయి వాటిలోంచి కుట్టుమిట్ కొట్టుమిట్టాడుతున్న వాళ్ళకి షేర్ చేయండి. ఈ నా ఈ వీడియో చూసన్న ఒక్కరు మారినా సరే నాకు చాలా సంతోషం తమ్ముళ్ళు, నేను చాలా ఆనందపడతాను. కాబట్టి మీ ఒకవేళ మీరు ఆన్లైన్ వాళ్ళు అయితే కనుక ఈ వీడియోని ఆడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇందులోంచి బయటికి రాకుండా ఉండి ఆ ఊబిలో ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఎంతో కొంత వాళ్ళన్నా మారతారు ఈ నా వీడియో చూసి అని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you friends, thank you. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you. జై హింద్.